హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? ఈరోజు మనము ధ్యానాంశము గోపరస సాంబ్రాణి పర్వతాలు. గోపరస సాంబ్రాణి పర్వతాలు. పరమగీతములు 4వ అధ్యాయము 6వ వచనం. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకును సాంబ్రాణి పర్వతములకును నేను వెళ్ళుదును. ఎండలు చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు. అయ్యా, ఈ పరమగీతములలోని నీ ఆత్మీయ మర్మాన్ని బయలుపరిచి నీ బిడ్డలతో మాట్లాడండి. నాకు నీ యొక్క ఆత్మజ్ఞానము చేత నడిపించి ఈ సమయమంతటిని మీరే ఆధీనంలో ఉంచుకొని నీ మాటలను మాకు వినిపింపచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి పొందినాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనం చూస్తే గోపరస పర్వతములకును సాంబ్రాణి పర్వతాలకు నేను వెళ్ళేదను అని వ్రాయబడింది. ప్రియబిడ్డలారా, మనము ఈరోజు గోపరస పర్వతాలు సాంబ్రాణి పర్వతాలను గురించి ధ్యానిస్తున్నాం. గోపరసము అంటే చేదు. గోపరసం అంటే చేదు. చేదు పదార్థాలను మరి చేదుగా ఉంటుంది కాబట్టి ఈ గోపరసం కూడా ఒక చేదు పదార్థమే. ప్రియబిడ్డలారా, ఈ గోపరసము శ్రమకు, దుఃఖానికి, బాధకు, మరి సహనానికి, ఓర్పుకు అని అన్నీ కూడా అంశాలు మనము జ్ఞాపకం చేస్తూ ఉంది ఈ గోపరసం. కాబట్టి ప్రభు బిడ్డలు తమ యొక్క యాత్రలో తరచుగా మరి యేసు ప్రభు నామము కోసము ఎన్నో శ్రమలు, హింసలు, ఇరుకులు, ఇబ్బందులు, ఏర్పాట్లు ఈ యొక్క అనుభవం గుండా పోతూ ఉంటారు. ఇవన్నీ కూడా గోపరసముగా ఎంచబడినాయి. యేసు ప్రభు కోసము ఆయన నామము నిమిత్తము మరి ఈ యొక్క భక్తులైన వారు వారి యొక్క జీవిత యాత్రలో తరచుగా వచ్చేటువంటి శ్రమలు, నిందలు, హింసలు, ఇరుకులు, ఈ ఇబ్బందులన్నీ పోయే అనుభవాన్ని గోపరసంగా ఎంచబడుతుంది.
ప్రియబిడ్డలారా, ఇజ్రాయేలు ఎర్ర సముద్రం మరి దాటుకుంటూ వెళ్ళారు కదా. ఇజ్రాయెల్ యాత్రలో మార అనుభవం వారికి కలిగింది ప్రియబిడ్డలారా, తటస్థించింది. నిర్గమకాండం చూస్తే 6వ అధ్యాయము 22 మరి 25 వచనాల వరకు చూస్తే ఆ నీళ్లు చేదు నీళ్లు. చేదు నీళ్ళల్లో ఒక చెట్టు వేసినప్పుడు ఆ నీరు మధురమైనట్లు మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ యాత్రలో మారా అనే చోట చేదు నీరు ఉబికింది, ప్రవహిస్తుంది. అయితే ఆ నీటిలో ఒక చెట్టు వేసినప్పుడు ఆ నీరు మధురంగా మారిపోయింది. అలాగే ప్రియబిడ్డలారా, దేవుని బిడ్డలు యాత్రలో కూడా ఇటువంటి చేదు అనుభవాలు వస్తాయి. ఈ చేదు అనుభవాలనే గోపరస మజిలీలు, చేదు మజిలీలు. ఆనాడు ఇజ్రాయిల్ ఏ రకంగా దారిలో వారికి చేదు అనుభవం, చేదు నీరు వచ్చింది. ఆ చేదు నీరులో ఒక చెట్టు వేసినప్పుడు మధురంగా మారిపోయింది. మన యొక్క ఈ యాత్రలో మన మజిలీలు, చేదు మజిలీలు కూడా మనకు తటస్థపడతాయి, ఎదుర్కోవలసి వస్తుంది ప్రియబిడ్డలారా. అప్పుడు మరి అక్కడ చెట్టు వేసినట్టుగానే మన చేదులో ఒక మ్రాను, అదే శిలువ మ్రాను. ప్రియబిడ్డలారా, ఈ మన శ్రమలలో ధ్యానిస్తున్నప్పుడు మరి ఈ శిలువ ధ్యానం, ఈ శ్రమలలోనికి మనం రానిచ్చుకుంటే ఆ శిలువ శ్రమ మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన శ్రమలు ఏ పాటివి, మన శ్రమలన్నీ కూడా నిరీక్షణ ఆనందాన్ని కలగజేయడానికి ఈ యొక్క శిలువ శ్రమలు, శిలువ ధ్యానము ధ్యానిస్తున్నప్పుడు మన శ్రమలన్నీ ఏమైపోతాయి? చులకనైపోతాయి, తక్కువ అయిపోతాయి. ఆ శ్రమలు శ్రమలుగా అనిపించదు. ఎందుకు? యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమల ముందు మన శ్రమలు చులకన, అంటే చాలా తేలికైపోతాయి, పెద్ద ఎంచ తెగినవి కావు. అవును ప్రియబిడ్డల, కాబట్టి మన యాత్రలో చేదు అనుభవాలు గుండా పోయేటప్పుడు ఆ మారలో చెట్టు వేసినట్టుగా మన శ్రమలలో ఆ శిలువ మ్రాను, ఆ శిలువ శ్రమలు మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క ఆ శ్రమలలోనికి ఈ శిలువ ధ్యానాన్ని మనము స్వీకరించినట్లయితే, శిలువను మనము మన శ్రమ దినాలలో తీసుకుంటే మన శ్రమలన్నీ కొట్టి పారివేయబడతాయి, తేలికైపోతాయి, చులకనైపోతాయి. అవి ఎన్నదగినవే కాదు. ఎందుకంటే శిలువ శ్రమల ముందు మన శ్రమలెంత. కాబట్టి అదే మారా అనుభవం. మారా అనుభవం అంటే చేదుగా ఉండడమే మారా అనుభవం అనుకుంటాం మనం. చేదును మధురంగా మార్చడమే మారా అనుభవం, మారాను మధురంగా మార్చడం. కాబట్టి ప్రియబిడ్డలారా, మన జీవితంలో చేదు బ్రతుకు మధురంగా మారాలి. ఎలా మారుతుంది? మన శ్రమల్లో, మన చేదు అనుభవంలో సిలువ మ్రాను, సిలువ మ్రానును మనము ఆహ్వానించాలి, ధ్యానించాలి మన శ్రమల్లో. అప్పుడే మార మధురంగా మారుతుంది. మన యొక్క శ్రమలన్నీ కూడా తేలికైపోతాయి. కాబట్టి శ్రమలలో మరి మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చాలా మగ్గిపోయింది. శ్రమలలో కృషించి కృంగిపోతున్నటువంటి వ్యక్తి మరి నయోమి. ఈ నయోమి చాలా దుఃఖకరమైనటువంటి జీవితము గడిపిందని మన పరిశుద్ధ గ్రంథంలో తెలుపుతూ ఉంది. ప్రియబిడ్డారా, ఆమె ఏమంటుందంటే, నా జీవితంలో మధురం అనేది ఎక్కడుంది, నా బ్రతుకంతా చేదే, కాబట్టి నన్ను నయోమి అని పిలవద్దండి, నన్ను మారా అనండి అని కోరుకున్నది అందరినీ. వాళ్ళ వాళ్ళను చుట్టాలను పక్కన నన్ను నయోమి అని పిలవద్దండి, నన్ను మారా అని పిలవండి, ఎందుకంటే నాది చేదు, నా జీవితమే చేదు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇలా మనము శ్రమలను పొందుటలో, సహించుటలో ప్రసిద్ధికెక్కినటువంటి ఎంతోమంది భక్తులు మనం చూస్తున్నాం. ఆనాడు ఈనాడు కూడా శ్రమలు, ఎన్నో కష్టాలు మరి అనుభవిస్తూ శ్రమలు దాటుకొని ఆ శ్రమలలో ప్రసిద్ధికెక్కిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ శ్రమలలో ప్రసిద్ధికెక్కి ఉన్నతంగా పర్వతాలుగా ఎదిగిన వారు మరి శ్రమానుభవములు ఎత్తైన స్థితికి కష్టాలు పడి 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 ఆ కష్టాలలో ఉన్నతమైన స్థితికి చేరుకున్నవారు, పర్వతాల మాదిరి కదిలించకుండా వారి విశ్వాసం అనేది అంత పర్వతంలా ఎదిగిపోయింది. అలా శ్రమ అనుభవంలో, శ్రమలల్లో మరి పండినటువంటి భక్తులు వారు పెరిగి ఉన్నతమైనటువంటి పర్వతముల ఎదిగినటువంటి వారిని గోపరస పర్వతాలను పేరు. అటువంటి వారిని గోపరస పర్వతాలు. వీళ్ళు శ్రమలల్లో ఎదిగిన వారు, శ్రమలల్లో ఎంతో ఎత్తుకు, ఈ కష్టము ఆ కష్టం అని వారికి అనుభవించకుండా ఉండకుండా అన్ని శ్రమలు, ఇంట బయట శారీరక శ్రమలు, వేదనలు, ఈ శ్రమానములో అనుభవంలో ఎదిగిన వారిని గోపరస పర్వతాలు అంటారు. వారిలో మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే యోబు ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, బాబా శరీర శ్రమ, ఆర్థిక శ్రమ, కుటుంబంలో అన్ని శ్రమలు కలిగినాయి. కానీ ఒక పర్వతములాగా ఎదిగిపోయినాడు. అన్నిటినీ తన శ్రమలన్నీ కూడా తక్కువగా ఎంచుకుంటూ ఒక పర్వతములా స్థిరమైనటువంటి దేవుని యొక్క సహవాసములో ఎదిగిపోయినాడు. ఇలా పర్వతాలుగా ఎదిగినటువంటి వారిని గోపరస పర్వతాలు అని పిలుస్తారు ప్రియబిడ్డలారా. కాబట్టి ఉన్నతంగా శ్రమలలో ఎదిగిన వారు, శ్రమలను జయించుకుంటూ ఎదిగిన వారు, కాబట్టి దేవుని యొక్క కృప పొందుకుంటూ ఎదుగుతూ ఉంటారు. మనము ఏసన్న పాటలో ఉంటాం, ఏసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నా ఎదుట ఉంచబడిన జ్యేష్ఠుల సంగముకై. కాబట్టి నాకు కలిగేటువంటి ఈ శ్రమలు నాకు శ్రమలు అనిపించలే. కాబట్టి ప్రియబిడ్డలారా, అటువంటి భక్తులను గోపరస పర్వతాలు ఆ పేరు కలిగి ఉన్నారు. కాబట్టి నా ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డ, నీవు ఇలా శ్రమలల్లో, నీ యొక్క ఇరుకులు, ఇబ్బందులు, బాధలల్లో, కష్టాలల్లో ఎదిగావా, కుంగిపోయావా, అణసబడ్డావా, ఎదిగావా? ఇంకా పైకి లేస్తూ శ్రమ వచ్చే కొంది ఇంకా అధికమైన భక్తి, అధికంగా పాటలు పాడుకుంటూ ఆనందిస్తూ సంతోషిస్తూ ఎదగడం. శ్రమ వస్తే ఆ శ్రమలలో కూడా నువ్వు ఎదిగిపోవాలా, పర్వతంలా ఎదగాల. ఇంకా ఏమి నిన్నేం చేయలేవు. ఈ కష్టం ఒక లెక్క, ఈ నష్టం ఒక లెక్క, ఈ బాధ ఒక లెక్క, అస్సలు పట్టించుకో. శ్రమలలో ఎదిగిన వారికి అంత చిన్నదిగానే కనిపిస్తుంది. ఒక కుటుంబంలో మరి ఇద్దరు భార్యాభర్తలు ఉండొచ్చు. ఆ కుటుంబానికి కొంత నష్టం సంభవించవచ్చు. ఒక 5 లక్షలు 10 లక్షలు ఏదో ఒక రూపంలో నష్టం సంభవించినప్పుడు శ్రమల్లో ఎదిగిన బిడ్డ దాన్ని ఒక చులకనగా, పోతే పోయింది, దేవుని యొక్క కృప చాలు, కృప నాకుంది, ఇదెంత అని దాని గురించి బాధపడి దిగులు పడకుండా విడిచిపెడతారు. శ్రమల్లో ఎదగని వారు చింత చేస్తూ, లెక్కపాయనే, ఇంత నష్టపోతిమే, ఇలా జరిగిందే, ఇలా మోసపోతిమే, ఇలా జరిగిందే అని కృంగిపోతూ ఉంటారు. ఇది తేడా. శ్రమల్లో ఎదిగిన వారు పర్వతాల మాదిరిగా చలించకుండా కదలకుండా స్థిరంగా ఉంటారు. వాళ్ళను ఏ నష్టం కానీ, ఏ ఇబ్బంది కానీ, ఏ బాధ కానీ వారిని సడలించదు, వాళ్ళని నాశనం చేయదు, వాళ్ళు కృంగిపోరు. ఇటువంటి వారిని, ఇలా ఎదిగిన వారిని గోపరస పర్వతాలు. నా ప్రియమైన బిడ్డలారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మరి నీవు ఈ గోపరస పర్వతం మాదిరిగా ఎదిగావా అంటే శ్రమలన్నీ తట్టుకుంటూ వాటిని నువ్వు చులకనగా చూస్తా, పోతే పోయిందా, అయితే కానీలే, వచ్చింది ఈ రోగం, వచ్చింది ఈ నష్టం, జరిగింది ఈ నింద అవమానం, కానీ దేవుడే ఉన్నాడు. అన్నీ జీవితంలో అనుభవించవలసిందే, అవి మళ్ళా వెనక్కిపోతాయి. మనం అనుభవించిన బాధలు, నిందలు, అవమానాలు, నష్టాలన్నీ దాటుకొని పోవాలి అంతే అని స్థిరంగా నువ్వు ఎదిగి ఉంటే నువ్వు గోపరస పర్వతం. అలా ఎదగాలి మనమందరం. ఈ శ్రమలన్నిటిలో కూడా తట్టుకొని దేవుని సహవాసంలో దేవునికి విధేయులుగా ఉండి ఎదగడం గోపరస పర్వతాలు. ఆ పర్వత శ్రేణిలో నువ్వు నేను కూడా ఉండాలి బిడ్డ. ఆ శ్రేణిలో మనం ఉంటే, ఆ గోపరస పర్వతాలుగా మనం ఉంటే, మనలను చూడడానికి మన దగ్గరికి ఎవరు వస్తారు? యేసయ్య అంటాడు కదా, నేను గోపరస పర్వతములను సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళేదను. మన దగ్గరికి ప్రభు వస్తాడట. నువ్వు గోపరస పర్వతముగా ఎదుగుంటే నీ దగ్గరికి ప్రభు వస్తున్నాడు కలుసుకోవడానికి ప్రియబిడ్డలారా. కాబట్టి గోపరసం అంత చేదో అంత సువాసన కలిగింది. గోపరసం చేదే, కానీ దాని వాసన మాత్రం చాలా మంచి సువాసన, మంచి ఆహ్లాదకరమైన సువాసన కలిగినది గోపరసం. కాబట్టి అది సువాసన గల పదార్థమని మనము చూస్తున్నాం ప్రియబిడ్డలారా. కాబట్టి శ్రమానుభవం కలిగిన జీవులు ఈ దైవదాసులను సేవా జీవితం అంటే ఒక సువాసన జీవితం. నా బిడ్డలారా, ఎవరైతే ఈ సేవా జీవితం కలిగి ఉంటారో వారు సువాసన వెదజల్లుతుంటారు గోపరస పర్వతాలు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధాత్మ ఆ గోపరస పర్వతాల వారు వృక్షాలపైన పరిశుద్ధాత్మ వాయువు వీచినప్పుడు వారు సువార్త సువాసన వెల్లుజల్లు పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియబిడ్డ, వాళ్ళ యొక్క సువార్త సువాసన నలుదిక్కలా వెదజల్లబడుతుంటుంది ప్రియబిడ్డ. ఇలాంటి ఉన్నతమైన ఎదిగినటువంటి గోపరస పర్వతము లాంటి భక్తులను, ఆ స్థిరపడినటువంటి భక్తులను వారే పెళ్లి కుమార్తె. ఆ స్థిరపడబడినట్టు గోపరస పర్వతాలుగా ఎదిగినటువంటి సంఘము, ఆ భక్తులు పెళ్లి కుమార్తె సంఘం. ఈ పెళ్లి కుమార్తెను కలుసుకోవడానికి మన పెళ్లి కొడుకు, మన ప్రభువు పెళ్లి కుమారుడు రాబోచున్నాడు. హల్లెలూయా. ప్రియబిడ్డలారా, గోపరస పర్వతాలను ప్రభు పెళ్లి కుమారుడుగా, గోపరస పర్వతాలు ఎవరు? సిద్ధపరచబడినటువంటి శ్రమానుభవంలో తయారైనటువంటి ఎదిగినటువంటి పెళ్లి కుమార్తె సంఘం. ఈ పెళ్లి కుమార్తె సంఘము ఈ గోపరస పర్వతాలను ఎదుర్కోవడానికి మన పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు రాబోచున్నాడు. కాబట్టి నేను వెళ్ళుచున్నాను అక్కడికి అంటున్నాడు. చూడు ఎంత ఆనందంగా వస్తున్నాడో గోపరస పర్వతాల దగ్గరికి ప్రభు. కాబట్టి ప్రియమైన బిడ్డ, త్వరగా నీ కొరకు ఆయన నిన్ను చూడగోరి నిన్ను చూడాలని ఆయన రాబోతున్నాడు. ప్రియబిడ్డలారా, రెండవదిగా సాంబ్రాణి పర్వతం. ప్రియబిడ్డలారా, ఈ సాంబ్రాణి అనేది ఒక శ్రేష్టమైన చిలువైనటువంటి పదార్థం. ఇది సువాసన కలిగింది. ఈ సాంబ్రాణి మనము సువాసనకు వాడుకుంటూ ఉంటాం. ప్రియబిడ్డలారా, ఈ సాంబ్రాణి అనేది అగ్నిలో వేసినప్పుడే ఆ ధూపం వాసన వస్తుంది. అగ్నిలో వేయకపోతే సాంబ్రాణి వాసన రాదు. మరి అగ్ని ఏది? మన దేవుడు దహించు అగ్ని. కాబట్టి ఈ సాంబ్రాణి అగ్నితో సహవాసం చేయాలి. అంటే దేవుని సన్నిధిలో, దేవుని సహవాసంలో ఉండాలి. కాబట్టి ఈ అగ్నితో సహవాసం చేసినప్పుడే ఈ సువాసన వెదజల్లబడుతుంది. కాబట్టి సాంబ్రాణి మనం ఎలా అగ్ని వేస్తామో, ఈ యొక్క సాంబ్రాణి పర్వతం లాంటి మరి సువాసన కలిగి ఉండాలంటే ఈ పరిశుద్ధాత్మ అగ్నికి మనము సహవాసం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ యొక్క పర్వతముగా ఎదగాలంటే యేసును కలుసుకోవడానికి మరి దైవ సహవాసము, దైవ సన్నిధి ఇవన్నీ ఎంతో అవసరం ప్రియబిడ్డ. కాబట్టి అలా సిద్ధపడాలి. దేవుని సన్నిధిలో ఒక సాంబ్రాణి పర్వతంలాగా ఎదగాలి ప్రియబిడ్డలారా. యేసును కలుసుకోవడానికి ఒక పర్వతముగా ఎదిగి యేసును కలుసుకోవడానికి సువాసన వెదజల్లడానికి ఎదగాలి. ఈ సాంబ్రాణి అనేది సమర్పణకు కూడా గుర్తు. కాబట్టి సాంబ్రాణి సమర్పణ జీవితానికి సాదృశ్యంగా ఉంది. సాంబ్రాణి అనేది సమర్పణ జీవితానికి కూడా గుర్తుగా ఉంది. కాబట్టి ఆనాడు యేసు ప్రభువుకు మరి జ్ఞానులు తమ పెట్టెలలో బంగారు, బోలము, సాంబ్రాణి ఇవన్నీ కూడా కానుకలుగా అర్పించినారు. కాబట్టి సమర్పణలో మన జీవితము మరి సమర్పణ జీవితంలో పర్వతముల వలె ఉన్నతం కలిగి ఉండాలి ప్రియబిడ్డలారా. అంటే మనము ఆయనకు పరిపూర్ణమైన సమర్పణ. ఈ సమర్పణలో ప్రియబిడ్డల నిన్ను నీవే సజీవ యాగముగా సమర్పించుకోవాలి. తర్వాత ప్రియబిడ్డలారా, మరి ఈ అర్పించుటలో మనము నిరంతరము స్తుతిస్తూ మన జిహ్వ ఫలాలు అర్పించుకోవాలి. మరి అనంతమైన స్తుతి, ఈ స్తుతి యాగముగా సజీవ యాగముగా మనము దేవునికి సమర్పణ కావాలి ప్రియబిడ్డలారా. కాబట్టి మరి క్రీస్తులో నీవు ఎదిగే కొలది నీ కానుక సమర్పణ, నీ ఆత్మ సమర్పణ పరిపక్వం కావాలి. ఇలా పరిపక్వము సమర్పణలు అన్ని విషయముల యందు నువ్వు సువాసన వెదజల్లుతూ సజీవ యాగముగా, స్తుతి యాగముగా మరి ఎల్లప్పుడూ కూడా ఆయనను అనంత స్తుతియాగం కలిగిన బిడ్డగా నువ్వు ఎదిగినప్పుడు నీ కానుకల సమర్పణ కానీ ప్రేమైన బిడ్డ అంతకంతకు నువ్వు పరిపక్వం చెందుతూ ఒక పర్వతంలా ఎదగాలి సమర్పణ జీవితం. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ప్రభువును కలుసుకోవడానికి, ప్రభు మన దగ్గరకు వచ్చి కలుసుకోవాలంటే మన సమర్పణ పర్వతంలా ఎదిగిపోవాలి అన్ని విషయంలో. మరి సాంబ్రాణి ఏ రకంగా అది సువాసన వెదజల్లుతున్నదో ఆ సాంబ్రాణి అగ్ని, దేవుడు పరిశుద్ధాత్మ అగ్ని వంటి దేవుని సహవాసములో మనం ఎదగాలి. మరి ఈ సాంబ్రాణి సమర్పణ జీవితము, దేవునికి సమర్పణకు ఈ కానుకలు అర్పించినారు కదా, అలా మన జీవితాన్ని దేవునికి అర్పించే జీవితంగా నువ్వు ఎదగాలి ప్రియబిడ్డలారా. ఇంకా మన యొక్క జిహ్వ ఫలాలు కూడా సమర్పణగా అంతంతకు ఎదుగుతూ ఉండాలి. కాబట్టి అవన్నీ ఎదిగి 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 పర్వతములా ఎదగాలి. కాబట్టి యేసు ప్రభువు కలుసుకోబోయేది ఎవరిని? ఈ యొక్క సాంబ్రాణి. ఆయన ఏమంటున్నాడు? సాంబ్రాణి పర్వతములను నేను, పర్వతాలకు నేను వెళ్తా, గోపరస పర్వతాల దగ్గరికి, సాంబ్రాణి పర్వతాల దగ్గరికి నేను వెళ్తా. ఆ పర్వతం ఎవరు? సిద్ధపరచబడిన నీవు నేను.
ఆ సువాసన వెదజల్లే దేవుని సహవాసంలో ఎదిగినటువంటి బిడ్డలుగా, సమర్పణ జీవితం కలిగిన బిడ్డలుగా, సంపూర్ణ సమర్పణ. వాళ్ళు పర్వతంలో ఎదుగుతారు. వాళ్ళను సాంబ్రాణి పర్వతాలు అంటారు ప్రియబిడ్డ. మరి ఆ పర్వత శ్రేణిలో నువ్వు ఉన్నావా? సాంబ్రాణి పర్వతం. కాబట్టి ఈ సాంబ్రాణి ఒక ధూపం, సాంబ్రాణికి ధూపానికి కూడా గుర్తే. కాబట్టి ప్రియబిడ్డలారా, మరి ధూపం అంటే ప్రార్థన జీవితం. మన ప్రార్థన జీవితం కూడా, మన ప్రార్థనలు దేవుని సన్నిధికి ఒక ధూపం వలె ఎగసిపోయేటువంటి ప్రార్థనా జీవితం ఉండాలా. కాబట్టి ప్రార్థన అనేది సమర్పణే కాదు, సువాసన వెదజల్లడమే కాదు, ప్రార్థన ధూపముగా నువ్వు ఎదగాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, మన జీవితము ఒక పర్వతం వలె సమర్పణ జీవితం. ప్రార్థన, మన ప్రార్థన సమాజాలు నాని నాటికి అభివృద్ధి చెందాలి. మన సంఘాలలో ఈ ప్రార్థన సమాజాలు ఎదగాలి. అవే ప్రార్థన, అవే సాంబ్రాణి పర్వతాలు. నీవు కూడా ప్రార్థన జీవితంలో ఎదిగి, సమర్పణ జీవితం కలిగి, అంకిత భావం కలిగి, పరిపూర్ణంగా దేవునికి మరి ప్రార్థనలో కృతజ్ఞత స్తుతులు, మరి విజ్ఞాపనలు ఇవన్నీ చేసే బిడ్డగా ఆ పర్వతంగా నువ్వు రూపుదిద్దాలి ప్రియబిడ్డ. రాజుల కొరకు, మనుషులందరి కొరకు, అధిపతుల కొరకు, నాయకుల కొరకు, సమాజాల కొరకు, దీనుల కొరకు ప్రార్థన కలిగినటువంటి ధూపము వేసే బిడ్డగా ఒక పర్వతంగా నువ్వు ఎదిగితే అప్పుడు నీవంతా ఆ సాంబ్రాణి పర్వతాలుగా నువ్వు పేరు తెచ్చుకుంటావు ఇలాంటి జీవితం కలిగి ఉంటే. కాబట్టి ప్రియబిడ్డలారా, అలాంటి వారిని ఆకర్షించడానికి యేసు ప్రభు నిన్ను ఆకర్షిస్తాడు. నీ దగ్గరికి ఆయన వస్తాడు. ఎందుకంటే నువ్వు సాంబ్రాణి పర్వతంలో ఎదిగినావు కాబట్టి ఆయన వస్తున్నాడు. ఎవరి దగ్గరికి? పర్వతాల దగ్గరికి. గోపరస చేదు అనుభవం కలిగినటువంటి, అందులో ఆరితేరి స్థిరమైనటువంటి చేదులోనూ వారు దేవుని యందు స్థిరపరచబడిన గోపరస పర్వతముల దగ్గరికి, సాంబ్రాణి పర్వతముల దగ్గరికి మన ప్రభు. ఈ యొక్క గోపరస పర్వతములు, సాంబ్రాణి పర్వతములు ఎవరు? వధువు సంఘం, పెళ్లి కుమార్తె సంఘం. ఆ సంఘాన్ని అంతగా ఎదిగినటువంటి పర్వతములుగా ఎదిగినటువంటి తన పెళ్లి కుమార్తెను ఎదుర్కోవడానికి, చూడడానికి నేను ఆ గోపరస పర్వతములు, ఆ సాంబ్రాణి పర్వతముల దగ్గరకు వెళ్తాను అని ఆయన ఎంత ఆనందంగా సంతోషంగా ఈ వార్త చెప్తున్నాడు ప్రభు తన ప్రియురాలు, తన పెళ్లి కుమార్తె దగ్గరికి. నా ప్రియబిడ్డ, ఇట్టి ధన్యకరమైనటువంటి ఆనందం ఆ యొక్క గోపరస పర్వతముగా, సాంబ్రాణి పర్వతముగా మనం ఎదిగినట్లయితే మన పెళ్లి కుమార్తె సంఘం, మనమే పెళ్లి కుమార్తె, ఆయన మనల్ని చూసేదానికి మన దగ్గరికి రాడైనాడు. అట్టి ధన్యకరమైన వరుసలో నీవు నేను ఉందుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవ, నీ కృపగల దయగల నామానికి స్తోత్రాలు ప్రభువా. నీ మహాకృపను బట్టి తండ్రి, ఇదిగో ప్రభువా, గోపురస పర్వతములు, సాంబ్రాణి పర్వతముల దగ్గరికి నేను వస్తానన్నావు. ఆ వరుసలో, ఆ పర్వత పంక్తుల్లో నేను కూడా ఎదిగి ప్రభువా, చేదు అనుభవమును దాటి బలపరచబడి స్థిరపరచబడి గోపరస పర్వతం వలె నా సమర్పణ జీవితము, నీ బిడ్డల సమర్పణ జీవితము కూడా ధూపం వలె సువాసన కలిగి స్థిరమైనటువంటి పర్వతాలుగా ఎదగాలి. సజీవ యాగముగా సమర్పించుకోవాలి. అన్ని సమర్పణల యందు నాయన సంపూర్ణత చెంది ఒక నాయన సాంబ్రాణి పర్వతములా ఎదిగినప్పుడు మీరు మా దగ్గరికి మమ్మలను కలుసుకోవడానికి వస్తాను అని చెప్పినారు. ఆ గుంపులో ఆ యొక్క వధువుగా మేము కూడా ఉండుటకు కృప చూపండి నాయన. నువ్వు మమ్మల్ని కలుసుకోవడానికి వచ్చే సమయంలో నీ పెళ్లి కుమార్తెగా మేము సిద్ధపరచబడి ఉండునట్లుగా గోపరస పర్వతం వలె ఎదిగి సాంబ్రాణి పర్వతం వలె సువాసన వెదజల్లుతూ ప్రార్థన సమర్పణ జీవితములు కలిగి నీకు కనిపించలాగున నిన్ను ఆకర్షించున్నట్లుగా కృప చూపమని ఈ యొక్క బిడ్డలను నన్ను నీకు సమర్పించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్.